లేకపోతే స్లీప్ వెల్ పరుపులు కొన్నాం మనం ప్రతిదీ కూడా ఆ స్థాయిలో తీసుకెళ్లి మిమ్మల్ని అందరినీ కూడా మంచిగా కంటికి రెప్పలా చూసుకునే అవకాశం కల్పించింది భగవంతుడు కల్పించింది కాబట్టి దాన్ని తప్పకుండా పాటించాలనే ఉద్దేశంతో పేద విద్యార్థులకి అభివృద్ధి కొరకు తోడ్పడాలని ఆ ఏర్పాట్లు చేయడం జరిగింది. తర్వాత నా పిల్లల్లోనే కార్పొరేట్ కాలేజీలు అనేవి వచ్చినాయి. కార్పొరేట్ కాలేజీలకు కూడా D D social welfare nodal officer ఉంటాం, S C, S T, B C, minority, disabled ఆరు డిపార్ట్మెంట్లకు కూడా D D social welfare nodal officer ఉండటం వల్ల దానిపై నిర్ణయం కూడా తీసుకొని అప్పుడు డెబ్బై ఎనభై సీట్లే ఉన్నాయన్న మా దగ్గర. అంటే ఒక ఐడియాలజీ, ఒక పని చేస్తున్నప్పుడు బాబు పంతొమ్మిదో ఎక్కం చదివిస్తారని మాట్లాడితే నైన్టీన్త్ టేబుల్ చెప్పాలి మాట్లాడినాడు, నైన్టీన్త్ టేబుల్ చదివిపిస్తా. అయితే అయితే ఇవన్నీ ఏర్పాటు చేసినాం. అంటే మీ ఎడ్యుకేషన్ కొరకు కావాల్సిన ప్రతి పనిని కూడా, అంటే టెన్త్ క్లాస్కి మోటివేషన్ క్లాసెస్ చెప్పించినాం, స్టడీ మెటీరియల్ ఇచ్చినాం, ప్యాడ్స్ అంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకునే తల్లిదండ్రులు, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఉన్నారు, ఇవన్నీ చెప్తే నిజమా కాదా అవి చెప్పాలి, మీరు కూడా మాట్లాడాలి. ఇవన్నీ చేసినాం. తర్వాత ప్రభుత్వం ఈ కార్పొరేట్ కాలేజీల్లో సీట్లు పెంచాలంటే ఏం చేయాలని ఏం చేసినా అంటే మన మన దగ్గర ఉన్న మధిర నియోజకవర్గం, సత్తుపల్లి నియోజకవర్గం, జిల్లాలో ఉన్న ఎస్సీ పాపులేషన్ మొత్తం తీసుకొని మా దగ్గర ఇంత పాపులేషన్ ఉన్నది కాబట్టి దీని ప్రకారం మాకు ఇన్ని సీట్లు పెంచాలి, ఇంతమంది పిల్లలు చదువుకున్నారు పెంచేశారు. అందుకే ఇప్పుడు టెన్త్ క్లాస్ పిల్లలు నేను కోరుకునేది ఏంటంటే మనకి ఇప్పుడు టిఎన్జిఓ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన అవకాశం విద్యార్థులకు స్ఫూర్తిగా ఉంటది. అదే రకంగా ఎవరికైతే టెన్ బై టెన్ వచ్చినాయో వాళ్ళకి కార్పొరేట్ కాలేజీలో ఫ్రీ సీట్ వస్తుంది. చైతన్య, రెజోనెన్స్ కానీ, నారాయణ కానీ, మీకు నచ్చిన ఏ కాలేజీలోనైనా కానీ మీకు ఫ్రీగా అడ్మిషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటర్మీడియట్ లో మంచి టెన్త్ లో మంచి మార్కులు సాధించిన వాళ్ళు ఇంటర్మీడియట్ లో కార్పొరేట్ కాలేజీలో సీట్ తీసుకోవచ్చు. కార్పొరేట్ కాలేజీలో మిస్ అయిన వాళ్ళు కూడా పాలిటెక్నిక్ రాసుకోవచ్చు. ఎంట్రన్స్ పాలిటెక్నిక్ లో కూడా ఫ్రీ సీట్ ఉన్నది. డబ్బులు కట్టలేని తల్లిదండ్రులు ఉన్నప్పుడు మీరు ఆలోచించాలి టెన్త్ క్లాస్ పిల్లలకు ముఖ్యంగా. ఆ తర్వాత ఇంకా పాస్ అయ్యారు, ఇక్కడ మన దగ్గర జూనియర్ కాలేజీలో జాయిన్ అయితే మన కాలేజీ హాస్టల్లోనే సీట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ కాకుండా చదువుకుంటూ వెళ్ళాలి. ఏదో ఒక దగ్గర ఇప్పుడు బాలాజీ గారు చెప్పినట్టు మన మైండ్కి మంచి ఆలోచన జరుగుతుంది. టెన్త్ క్లాస్ లో తక్కువ మార్కులు వచ్చినంత మాత్రాన ఇంటర్మీడియట్ లో రావని కాదు. ఇంటర్మీడియట్ లో తక్కువ వచ్చిన డిగ్రీలో వస్తే డిగ్రీ వరకు మామూలుగా పాస్ అయిన వాళ్ళు కూడా group one, group two civils సాధించిన వాళ్ళు ఉన్నారు.
ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే నైన్త్ టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కి, మిగతా వాళ్ళకి ఇది అర్థం కాదు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కష్టపడి ఇక్కడ పంపించారు కాబట్టి ఈ రోజు ఈ హాస్టల్ అయిపోయిన తర్వాత మంచిగా మటన్, ఇది మటనే కదా ఈరోజు, మటనేనా?
Sir.
ఆ, ఈ స్కిన్ అవి ఇవి చికెన్ పెట్టకూడదు అన్నా కానీ మేము ఖచ్చితంగా చికెన్ పెట్టాలి, పెట్టిస్తున్నాం. పెడుతున్నావా చికెన్? ఎన్నిసార్లు? నెలకు రెండు సార్లా? వారానికి రెండు సార్లు. ఇది గట్టిగా చెప్పారు రా. మిగతా రోజులన్నీ ఎగ్స్, అవునా?
Sir.
కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏం మిగిలింది మరి? ఆ చదువుకోవటం మిగిలింది. అది గుర్తు పెట్టుకొని కష్టపడి చదవాలి. మంచి మార్కులు సాధించి నలభై రెండు మందికి నలభై రెండు మంది నైన్ ప్లస్ రావాలి. ప్రతి సంవత్సరం మన జిల్లా నుంచి కనీసం ఐదుగురు టెన్ బై టెన్ వచ్చి రాష్ట్ర స్థాయిలో మనం హెచ్డబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. ఈసారి మనకి మంచి అవకాశం కూడా ఇచ్చారు. అన్న ఈ హాస్టల్ వరకే ఇస్తారా, జిల్లాకి ఇస్తారా? జిల్లా ఐదు ఆరు మంది ఉంటారు అన్న జిల్లా మొత్తం. ఐదు వరకు అన్ని ఇస్తారు, ఐదు దాటితే నేను ఇస్తా. షూర్, ఈ సంవత్సరం ఖచ్చితంగా మేము ట్వెల్వ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ఆల్రెడీ ఏబిసిడి గ్రేడ్లు తీసుకోవడం జరిగింది. అంటే ఆ సి గ్రేడ్ లో ఉన్న వాళ్ళని మంచిగా ఎక్కువ చదివించాలని, డి గ్రేడ్ లో ఉన్న వాళ్ళని, బిలో ఉన్న వాళ్ళని ఏలో అట్లా టెన్ బై టెన్ సాధించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి పదిని పది పన్నెండు ఎక్స్పర్ట్ పన్నెండు అయితే వచ్చినాయి మాకు ఇప్పుడు జిల్లా మీద. ఐదు వందల ఇరవై ఆరు మంది ఉన్నారు టెన్త్ జిల్లా మొత్తం మీద. ఆ అంటే ప్రతిదాన్ని కూడా నిజంగా అంటే నేను నేను చదువుకున్నప్పుడు కూడా ఆ చదువు గురించి కూడా అంత కాన్సన్ట్రేట్ చేయలేదన్నా. నేనైతే ప్రతి పిల్లవాడికి టెన్త్ క్లాస్ లో ఆ హెచ్డబ్ల్యూఎస్ కూడా నన్ను నా మీద పిటిషన్ కూడా రాసేస్తున్నారు. ఎందుకంటే చికెన్ మానేమన్నా జిల్లా రాష్ట్రం మొత్తం మానేమన్నా కానీ నేను పెట్టాల్సిందే అంటున్నా, హాస్టల్కి ఆరు గంటలకు పోవాల్సిందే అంటున్నా. అన్నీ మన సార్ చెప్పినా మనం వింటున్నాం కానీ మనం చెప్పింది సార్ ఇంటి ఆరింటికి పోతే అట్టు కుదిరిద్దని తిడుతున్నారు లేదా, తిట్టినా కానీ అది దీవెనలే. ఎందుకంటే అందరితో తిట్లు తినబట్టి నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర నుంచి జిల్లా అధికారి దాకైనా ఇప్పుడు తీసుకుంటే జాయింట్ డైరెక్టర్ కూడా వస్తుంది రేపు ఎల్లుండు. కాబట్టి ఇంత మంచి సదావకాశాన్ని నాకు భగవంతుడు కల్పించినందుకు మీ ప్రతి ఒక్కరికి కూడా ప్యూరిఫైడ్ వాటర్ ఎక్కడ తెచ్చి పెట్టాలి, అది బ్లూ స్టార్ వాటర్ ప్లాంట్ కొన్నాం మనం, అది డిస్టర్బ్ అయిపోయింది, నాలుగు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మళ్ళీ కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేసి సార్ తోటి, అంటే నేను చెప్పానంటే ఎస్సీ ఎస్టీ మిగతా డిపార్ట్మెంట్ లో చేయని పని మేము చేస్తున్నాం. ఐదు లక్షల ఇరవై ఇరవై వేలు తీసుకున్నాం మనం. ఆల్రెడీ వాటర్ ప్లాంట్ ఫిట్ చేశారు కదా, మీకు మూడు చేశారా ఇక్కడ సరిపోతున్నా మరి వాటర్?
కాబట్టి అట్లా రేపు బ్లూ స్టార్ కూడా ఇప్పుడు మీ వేదిక మీద చెప్తారు. మీ ఎస్డబ్ల్యూఎస్ చిన్న రిపేర్ ఉంది, అది అది కూడా రిపేర్ చేపిస్తే ఆ కూల్ వాటర్ వస్తుంది కాబట్టి ఒక మూడు వేలు అయితే అటు మాట్లాడినా అందరూ కూడా ఈ వేదిక మీద చెప్తారు, మనం అందరూ మేము బాగా చేయిస్తున్నాం అని. వేదిక సాక్షి ఒప్పుకున్నట్టే కదా మీరు అందరూ ఒప్పుకున్నారు, చేపిస్తారు. కాబట్టి డ్రింకింగ్ వాటర్ కూడా ప్యూరిఫైడ్ వాటర్ వస్తుంది, దాంట్లో చల్లటి వాటర్ కూడా వస్తుంది. ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇలాంటి అవకాశాలను మేము కల్పిస్తున్నాం కాబట్టి మీరు బాగా చదువుకోవాలి. తల్లిదండ్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు పిల్లోడు ఇంటికి వస్తే దయచేసి వెంటనే మళ్ళీ హాస్టల్ తీసుకొని రావాలి. వాళ్ళ ఇంటికి వచ్చింది లేకపోతే మూడు రోజులకు ఒకసారి మా అమ్మాయి గోనీలు ఫంక్షను, మా తాతకి ఇది తద్దినం, వీటన్నిటికి అవసరం లేదు పిల్లలు మీ దగ్గరికి. మంచి ఫంక్షన్ ఏదైనా ఉంది, పెళ్ళి ఉంది, మీ ఇంట్లో పెళ్ళి ఉంది తీసుకెళ్ళండి. మా బాబాయ్ చిన్నాన్న కొడుకు పెళ్ళి అంట, ఎందుకు అని నేను చదువుకోనికుండా మీరు పోయి రండి, వాడిని మంచిగా చదువుకోనియండి. రేపు మంచి ఉద్యోగం సంపాదిస్తాడు, మిమ్మల్ని మంచిగా అమెరికా వెళ్ళాడు అనుకోండి. ఎందుకంటే ప్రభుత్వం ఇరవై లక్షల రూపాయలు ఇస్తుంది అమెరికా వెళ్ళేటోళ్ళకి. నువ్వు వాడు అమెరికా ముందు వెళ్తాడు, మిమ్మల్ని తీసుకెళ్తాడు. మిమ్మల్ని మిమ్మల్ని అమెరికా తీసుకెళ్ళాలి మీ పిల్లలు అంటే మీరు ఇంటికి తీసుకెళ్ళండి పిల్లల్ని. ఇప్పుడు మీరు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళాలంటే మీరు అమెరికా వెళ్ళలేరు. వాస్తవం చెప్తున్నాను, మీరు తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి, నాకు ఎట్లా అర్థం కాదు కాబట్టి నేను మీకు చెప్తున్నా. తర్వాత టెన్త్ క్లాస్ పిల్లలు ఈ రోజు హాస్టల్ డే అయిపోయిన తర్వాత ninth class, eighth ninth tenth వాళ్ళు రేపు పొద్దునే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అవుతావా, ఐపీఎస్ ఆఫీసర్ అవుతావా, గ్రూప్ వన్ ఆఫీసర్ అవుతావా, పోలీస్ ఆఫీసర్ అవుతావా, పొలిటికల్ లీడర్ అవుతావా అనేది ఒక బుక్ లో రాసుకోవాలి. మిగతా వాళ్ళందరూ అన్ని గ్రూపులు రాసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, నేను మంచి అధికారిని కావాలని రాసుకుంటాను, పొలిటికల్ లీడర్ మాత్రం కర్ర తీసుకొని కొట్లాట పెట్టుకోవాలని ఆలోచిస్తారు. కాబట్టి దానికి కాదు, దానికి సంబంధించిన ఎడ్యుకేషనే చదవాలి, రాజనీతి శాస్త్రమే చదవాలి. ఇప్పుడు రేపు రాసుకుంటారు బుక్కుల్లో ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళు పోలీస్ ఆఫీసర్ కావాలా, గ్రూప్ వన్ ఆఫీసర్ కావాలా, ఐపీఎస్, ఐఏఎస్. ముందు అసలు ఏంటో రేపు తెలుసుకొని ఎల్లుండి రాసుకోండి. ఈసారి నేను హాస్టల్ విజిట్ చేయడానికి వచ్చింది మీ బుక్ లో రాసుకుని ఉందా లేదా చూస్తా. ఓకేనా? రైట్, thank you అనందాలు.